దేవా, మీ విలువైన శ్రేష్టమైన అమూల్యమైనటువంటి మాటలు నీ ప్రజలమైనటువంటి మేము మరొక్కసారి ఉదయకాల సమయంలో వినాలని ఆశపడుతూ ఉంటుండగా చేరువచ్చిన మాలో ఒక్కొక్కరితో దేవా మీరు మాత్రమే మాట్లాడమని వేడుకుంటూ మా ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తున్నాం. లూదియ వలె మా హృదయాలను మీరు తెరవండి ప్రభా. నీ వాక్యము వినబడుచుంటుండగా మా హృదయాలు తెరవబడునుగాక. నీ వాక్య సందేశమునకు నైనా ఇదిగో తండ్రి మేము లోబడిపోదుముగాక. నీ ప్రేమ సందేశమును ప్రభా మేము స్వీకరించుదుముగాక. అయినా నీ ఉపదేశమును మేము అనుసరించుదుముగాక. కృపే కలుగునుగాకని వేడుకుంటూ ప్రార్థనలు విన్నందులకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభుల వారి ప్రశస్తమైన పాదాలను ఆశ్రయించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు ఉదయకాల సమయంలో తన అమూల్యమైన వాక్యము ద్వారా దర్శించునుగాక. ప్రియ దైవజనాంగమా, నేటి వాక్య ధ్యానము నిమిత్తం మనం చదువుకున్నటువంటి మాట సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు. జ్ఞాని అయిన సొలొమోను ఈ విధంగా సెలవిస్తున్నాడు: నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగును. నీవు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరుగకుము, నీ పాదము కీడునకు దూరముగా తొలగించుకొనుము అనేటువంటి విలువైనటువంటి మాట. ఆత్మ సంబంధమైన మానసికమైన అన్ని విషయాల్లోనూ కూడా ఒక ఉన్నతమైనటువంటి పరిపక్వతలోనికి వచ్చిన తర్వాత జ్ఞానం అయినటువంటి సొలొమోను మరి ఆ తరపు ఈ తరపు యవనస్తులకి ఇస్తున్నటువంటి ఒక చక్కని సందేహం ఏంటంటే, నీ కన్నులు ఇటు అటు చూడకూడదు, నీ కనురెప్పలు నీ ముందర సూటిగా చూడవలెను అనేటువంటి మాట. ఒకానొక సందర్భంలో యోబు కూడా మాట్లాడుతుంటాడు, నేను నా కన్నులతో కన్యకను చూడకుండానట్లు నేను నిబంధన చేసుకుని ఉన్నాను అనేటువంటి ఒక విలువైనటువంటి మాట. ప్రియ దైవజనాంగమా, మన ఆత్మీయ స్థితి మన యొక్క కను దృష్టి మీద ఆధారపడి ఉంది అనేటువంటి విషయం చాలా ప్రాముఖ్యంగా మనం గుర్తించవలసినటువంటి వారమై ఉన్నాం. కొంతమంది అంటూ ఉంటారు, కళ్ళు వెళ్ళినటువంటి చోటకి మనసు వెళ్ళకూడదు, కనుదృష్టి వెళ్ళిన చోటకి మనసు వెళ్ళకూడదు, మనసు వెళ్ళిన చోటకి మనిషి వెళ్ళకూడదు అనేటువంటి మాట. సాధారణంగా దుష్టుడు కూడా మరి మన కనుదృష్టి మీద దృష్టి పెడతాడు కాబట్టి వాడు చూపునకు రమ్యమైనటువంటి వాటిని చూపించడం ద్వారా, కలర్ఫుల్ వరల్డ్ని, ఏమంటే రంగుల ప్రపంచాన్ని మనకు చూపించడం ద్వారా ఏ విధముగానైనా సరే దేవునికి మనల్ని దూరముగా చెయ్యాలి అనేటువంటిది వాడి యొక్క ఆకాంక్ష అయి ఉన్నది. ఆ ఆకాంక్షలో వాడు చాలా విషయాల్లో విజయాన్ని సాధిస్తున్నాడని చెప్పుకోవటంలో కూడా ఏ విధమైనటువంటి సందేహం లేదు. అయితే దేవుని వాక్యము మనల్ని హెచ్చరిస్తూ ఉంది, మన దృష్టి అటు ఇటు మళ్ళకుండా ఎవరి వైపు చూడాలంటే, నిన్నటికాల సమయంలో కొన్ని విషయాలు మనం ధ్యానం చేసాం ఏ వచనాల్లో నుంచి. ఈరోజు కూడా దాన్ని కొనసాగింపుగా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. మన దృష్టి యేసు వైపు మాత్రమే ఉండాలి, ఆయన యొద్దకు మాత్రమే మనము నడవాలి. ఆయన యొద్దకు మనం నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మన మార్గం ఎలా ఉంటుందంటే సరళము చేయబడుతుంది, మన మార్గము క్షేమకరముగా ఉంటుంది. మన మార్గంలో క్ష క్షేమము లేనటువంటి పరిస్థితిని మనం చూడకూడదన్నా, మరి కరుకు మార్గము కాకుండా సరళమైనటువంటి మార్గంగా మన మార్గం ఉండాలన్నా, మనం చేయవలసినటువంటి ప్రయాణం ఎటువైపు అంటే మనల్ని వెదికి రక్షించి మన కొరకు రక్తాన్ని కార్చి మరి మన కొరకు ఇప్పటికీ కూడా తండ్రి కుడిపార్శ్వమందు ఆసీనుడై ఉండి విజ్ఞాపన చేయుచున్నటువంటి యేసు వైపు మాత్రమే మనం చూసినప్పుడు, ఆయన యొద్దకు మాత్రమే మనం ప్రయాణం చేసినప్పుడు ఈ ప్రయాణంలో మనము విజయాన్ని సాధించగలము, మన గమ్యాన్ని మనము సక్సెస్ఫుల్గా చేరుకోగలం. అయితే ప్రియులారా, మరి మనతో పాటు చాలామంది తోటివారు ప్రయాణం చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఈ పరుగుల పందెంలో అనేక మంది మనతో పాటు వస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఎంతవరకు వచ్చారు అనేటువంటిది మన యొక్క దృష్టి అయి ఉండకూడదు. మరి వారు ఎంతవరకు వచ్చారనేటువంటి ఆలోచన కూడా దుష్టుడు కలుగు చేసేటువంటి ఒక రకమైనటువంటి శోధనే అనేటువంటి విషయాల్ని మనం మర్చిపోకుండా ముందుకు సాగాలి. మీ చేత ఒక మాట నేను చదివేస్తాను. ప్రియదర్శనంగమా, యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో మాట చదువుదాం. యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో మాట.
పేతురు అతన్ని చూచి, ప్రభువా, ఇతని సంగతి ఏమగునని యేసును అడిగెను.
పేతురు అతనిని చూచి, ప్రభువా, ఇతని సంగతి ఏమగునని యేసును అడిగాను. హల్లెలూయా. నేనంటాను, మరి బలహీనతలో ఉన్నటువంటి సహోదరుల కోసం ప్రార్థన చేయటం తప్పు కాదు. ఏమంటే వారి విషయంలో దేవుని చిత్తాన్ని కోరటం తప్పు కాదు. కానీ అసలు వీళ్ళ ఆత్మీయ స్థితి ఎంతవరకు ఉంది, వీళ్ళు పరలోక రాజ్యం వెళ్తారా రారా అని చెప్పి ఇతరుల గురించి మనం ఫోకస్ చేయటం, మనం గమ్యాన్ని మనం చేరుకునే విషయంలో మనము శోధింపబడుతున్నాం అనేటువంటి విషయాన్ని మనము మర్చిపోకూడదు. అంటే ఒక మాటలో చెప్పాలంటే మరి భక్తి అనేటువంటి దాని విషయంలో మనల్ని మనమే చూసుకోవాలి. మనం ఎంతవరకు వెళ్ళామనేటువంటిది మనం టెస్ట్ చేసుకోవాలి తప్ప మన పొరుగు వారు ఎంతవరకు వచ్చారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, వీళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పి ఈ విషయంలో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచించకూడదు. ఇప్పుడు పేతురు గారి గురించి మనకు తెలుసు, దుడుకు స్వభావం కలిగినటువంటి వాడు. పేతురు అడిగినన్ని ప్రశ్నలు యేసు ప్రభుల వారిని ఎవరూ కూడా అడగలేదు. ఇక్కడ కూడా మరి భవిష్యత్తులో లేకపోతే పరలోక రాజ్యంలో ఇతని పరిస్థితి ఏంటి, ఇతను ఉంటాడా చనిపోతాడా అని చెప్పి పొరుగు వారి గురించి అడుగుతున్నాడు. ముఖ్యంగా అక్కడ వాక్యాన్ని చదివితే ఎవరి గురించి అడిగాడంటే అతను యోహాను గురించి అడిగినట్లుగా మనం చూస్తున్నాం. అయితే దానికి మరి సరైన సమాధానం దేవుడిచ్చాడంటే పేతురు అడిగిన దానికి స మరి సూటిగా సమాధానం చెప్పలేదు, కానీ ఆయన గురించి నీకు ఎందుకయ్యా అన్నట్టుగా ఆయన ఏం సమాధానం చెప్పాడంటే, ఆయన నేను వచ్చేంత వరకు కూడా భూమి మీద సజీవముగా ఉంటే నీకేమన్నా అభ్యంతరమా అన్నట్లుగా, మరి మీరందరూ చనిపోవచ్చేమో కానీ మరలా నేను వచ్చేంత వరకు కూడా అతను చనిపోడు అన్నట్లుగా పేతురుకైనా సమాధానం చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, మరి ఆత్మీయ జీవితంలో మన ప్రయాణము సక్సెస్ఫుల్గా ముందుకు సాగాలంటే మన తోటి వారిని మనం చూడకూడదు, వారితో మనం సరిపోల్చుకోకూడదు, వారితో మనం సరితూగడానికి ప్రయత్నించకూడదు. ఎంత చెట్టుకి అంతే గాలన్నట్లుగా మనకి దేవుడిచ్చినటువంటి విధానమును బట్టి, దేవుడు మనకి తెరిచిన ద్వారములను బట్టి, దేవుడు మనకు అనుగ్రహించిన ఆశీర్వాదాలను బట్టి మనము దేవుడితో ఎంత సత్సంబంధాన్ని కలిగి ఉన్నాం, ఎలా మనం మన ఆత్మీయ జీవితం ఎలా ఉంది, మన ప్రార్థనా జీవితం ఎలా ఉంది, మన వాక్య పఠనం ఎలా ఉంది అనేటువంటి విషయాలు మనం సరిచూసుకుంటూ ఇటు అటు చూడక అనే దానిలో వారి వైపు వీరి వైపు చూడక మనం యేసు వైపు చూడాలి. ఇంకా చెప్పాలంటే మరి బల్లారాధనకు వెళ్ళేటప్పుడు మనం మాట్లాడుకుంటూ ఉంటాం, మనలను మనమే విమర్శించుకోవాలి. ఎదుటి వారిని విమర్శించేటువంటి పనిని దేవుడు మనకి అనుగ్రహించలేదు. ఎందుకంటే వారిని విమర్శించడం, వాళ్ళకి తీర్పు తీర్చడం ఎవరి పని అంటే దేవుని పని. రోమపత్రిక రెండో అధ్యాయంలో అంటాడు, తీర్పు తీర్చు మనుషుడా నీవెవడమైనా సరే నిరుత్తరుడు అయి ఉన్నావు, నీ దగ్గర సమాధానం లేదు. కాబట్టి వేటి విషయంలో తీర్పు తీరుస్తున్నావో ఆ వాటిని నీవు కూడా చేస్తున్నావు కదా అని చెప్పి అక్కడ అడిగినటువంటి ఒక మాటను మనం చూస్తున్నాం. ప్రియదర్శనంగా మరొక మాట మనం చదువుకొని ముగించుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదో అధ్యాయం పన్నెండో మాటను కూడా ఒకసారి చదువుదాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదో అధ్యాయం పన్నెండో మాట చదవండి. మైక్ ఉన్న వాళ్ళు చదవనండి, రికార్డ్ అవుతుంది.
తమ్ తమ్మును తామే మెచ్చుకొని కొందరితో
తమ్మును తామే మెచ్చుకొను కొందరితో
జతపరుచుకొనుటకైనను
జతపరుచుకొనుటకైనను
వారితో సరిచూచుకొనుటకైనను
వారితో సరిచూచుకొనుటకైనను మేము తెగింపజాలము గాని వారు
మేము తెగింపజాలము గాని వారు తమలోనే ఒకరిని బట్టి
తమలోనే ఒకరిని బట్టి ఒకరు ఎన్నిక చేసుకుని
ఒకరు ఎన్నిక చేసుకొని ఒకరితోనొకరు సరిచూచుకొనుచున్నందున
ఒకరితోనొకరు సరిచూచుకొనుచున్నందున గ్రహింపు లేకయున్నారు.
గ్రహింపలేకయున్నారు.
హల్లెలూయా. ఏమంటే కొరింథీ సంఘంలో పౌలు గారికి కనబడినటువంటి ఒక పెద్ద సమస్య ఈరోజు మన వర్తమానానికి ఒక పాయింట్గా మారింది. దేవుని స్తోత్రం కలుగును గాక. వారు ఏం చేస్తున్నారంటండి, ఒకరితో ఒకరు సరిచూసుకొనుట వలన వారు ఏం లేకున్నారంటే గ్రహింపు లేక ఉన్నారు. పిల్లర, మరి మనం ఎవరితోనూ సరిచూసుకోకూడదు. ఇంకా చెప్పాలంటే ఎవరితోనూ సరిపోల్చుకోకూడదు. నేను ఆత్మీయ జీవితంలో తొంభై శాతం ఎదిగాను, ఇంకా వాళ్ళు తొంభై శాతం ఎదగలేదు, అరవై శాతమే వచ్చారు, లేకపోతే ముప్పై శాతమే వాళ్ళు ఎదిగారు, వాళ్ళు వాళ్ళు ఇవ్వటం నేర్చుకోలేదు, దేవుని మందిరానికి రావటం నేర్చుకోలేదు. నిజమే, వారి విషయంలో మనకు భారం ఉంటే ఖచ్చితంగా వారి కోసం మనం ప్రార్థన చేయాలి. కానీ వారు ఎంతవరకు వచ్చారు అనేటువంటిది మాత్రం మన యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం కానే కాదు. మనం ఎంతవరకు వెళ్ళాం, దేవునిలో మనం ఎంతవరకు ఎదిగాం, ఆయన యొక్క ప్రేమ మన హృదయాల్లో ఎంతవరకు పొర్లిపారుతోంది, మనం ఎంతమందికి సువార్త చెప్పాం, ఎంతగా దేవుని రాజ్యానికి మనం ప్రయోజనకరమైన పాత్రలుగా ఉంటున్నాం, ఎంతవరకు మరి సేవకుడితో మనం సత్సంబంధాన్ని కలిగి ఉన్నాం, దేవుని సన్నిధిలో ఎంత సమయాన్ని గడుపుతున్నాం అనేది మనల్ని మనం ప్రశ్నించుకోవటంలో ఖచ్చితంగా ఆత్మీయ క్షేమాభివృద్ధి ఉంటుంది. వారి సంగతి ఏంటి అని చెప్పి మనం చూడటం వల్ల ఏ విధమైన ప్రయోజనం లేదు. నిజంగా మరి వాక్యంలో ఒక మాట ఉంటుంది, స్నేహితుని యొక్క మనసు ఏమండి, మన ముఖము సహజ ముఖము నీటిలో కనబడినట్లుగా స్నేహితుల యొక్క మనసు లేకపోతే మన పొరుగు వారి యొక్క మనసు మనకు కనబడుతుంది. వారు పిసినారోళ్ళని, లేకపోతే వాళ్ళు దేవునికి సరిగ్గా ఎవరని, లేకపోతే వారి మనసు వారి మాటలను బట్టి మనకు అర్థమవుతుంటుంది. అయినప్పటికీ ఒకవేళ వారి గురించి మనం ఆలోచించవలసి వస్తే ఆలోచించినప్పుడు వారి గురించి దేవుని పాదాల దగ్గర పెట్టి విజ్ఞాపన చేయటం తప్ప వారు ఎంతవరకు వచ్చారు అనేటువంటిది మాత్రం వారితో మనం సరిపోల్చుకొని వెంటనే ఎప్పుడు మనం మానవులను చూసినా వెనకబడిపోతాం. ఈ రోజుల్లో వెనకబడేటువంటి వారిని, వెనకబడిపోయిన వారిని కనుక మీరు అడిగితే ఆ సంఘానికి వెళ్ళామండి, ఆ చర్చిలో వాళ్ళు ఎవరు సరైన వాళ్ళు కాదండి అంటారు. అంటే వాళ్ళు ఎవరిని చూశారు? ఏమంటే మనుషులను చూశారు. కొంతమంది అంటారు ఆ పాస్టర్ గారు మంచోడు కాదండి, ఆ పాస్టర్ గారిని బట్టి మేము వెనకబడిపోయామన్నట. నిన్ను పాస్టర్ని చూడమని ఎవరు చెప్పారు? వాళ్ళు చెప్తున్నటువంటి బోధల వరకు వారిని మనం చూడటం. ఏమంటే తర్వాత మరి వాళ్ళు కూడా శారీరక సంబంధమైన బలహీనులే కాబట్టి వారిలో కూడా బలహీనతలే. అఫ్కోర్స్ నిజంగా సేవకుడు దేవుని యేసు ప్రభుని ప్రత్యక్షపరచాలి, యేసు ప్రభువుకు సాదృశ్యంగా ఉండాలి, ఆయన జీవించాలి, ఆయనకు మార్పు లేదు, అది వేరే విషయం. కానీ ఆయన్ను చూడటం అనేటువంటిది మన యొక్క గమ్యము కానే కాదు. మనం ఎవరి వైపు చూడాలంటే ఆది నుంచి అంతము అంతము వరకు కూడా వాక్యం సెలవిస్తుంది. ఎవరి మీద మన దృష్టి ఉంచాలంటే యేసు మీద మాత్రమే దృష్టి ఉంచాలి. ఎవరి దగ్గరికి మనం చేరుకోవాలంటే యేసు వైపుకే చేరుకోవాలి. ఆయన వైపుకు మనం చేరుకోవడానికి చేసినటువంటి ప్రయాణము అది సస్యశ్యామలంగా ఉంటుంది. ఆ ప్రయాణము మరి క్షేమకరంగా ఉంటుంది, అది ఆ మార్గము సరళము చేయబడుతుంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి సొలొమోను గారు చెప్పినటువంటి మాటను బట్టి మన కనుదృష్టి ఇటు అటు చూడక, వారి వైపు వీరి వైపు కాకుండా ఏమంటే మనల్ని అందరినీ గమ్యము చేర్చగలిగినటువంటి యేసు వైపు మాత్రమే మనం చూస్తూ ముందుకు సాగినప్పుడు ఈ యాత్రలో మనం ముందుకు వెళ్ళిపోగలం. అటువంటి కృపను దేవాతి దేవుడు మనకు అనుగ్రహించునుగాక. మనం ఎవరితోనూ కూడా సరిపోల్చుకొనుకుందుముగాక, ఎవరి వైపు చూడకుందుముగాక.
దుష్టుడు ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తున్నాడు ఈ లోక ప్రపంచాన్ని, ఈ లోక భోగభాగ్యాలను మనకు చూపించి దేవునికి దూరం చేయాలని. కాబట్టి అలాగని భోగభాగ్యములను అనుభవించి దేవుని ఆశీర్వాదాల మూలంగా దేవునికి దూరం అయిపోయినటువంటి ప్రజలు కూడా ఉన్నారు. కాబట్టి అటువంటి వారిని ఎవ్వరిని కాకుండా ఏమంటే మన కొరకు రక్తమును కార్చి నిస్వార్థంగా మనల్ని ప్రేమించినటువంటి యేసు వైపు మాత్రమే మనం చూస్తూ ముందుకు సాగుదాం. అట్టి కృపను దేవాతి దేవుడు ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు విన్నటువంటి మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా యేసయ్య, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగే భాగ్యం, ఆశ్రయించగలిగే భాగ్యం నీ ప్రజలమైనటువంటి మాకు ఈ యొక్క పగలకాల సమయంలో అనుగ్రహించినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఆయన మీరు మాకు దయచేసిన మీ వచనమును బట్టి వందనాలు, ఉపదేశాన్ని బట్టి మీకు వందనాలు, వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు. నీ కన్నులు ఇటు అటు చూడక సరిగాను, నీ కనురెప్పలు నీ ముందర సూటిగాను చూడవలెను. నీవు నడుచు మార్గమును సరళము చేయుము, అప్పుడు నీ మార్గములన్నీ స్థిరములగుననేటువంటి మాటను బట్టి నీవు కుడివైపు కుడి తట్టుకైనను ఎడమ తట్టుకైనను తిరుగకుము, నీ పాదములు కీడునకు దూరముగా తొలగించుకొనుము అనేటువంటి మాటను బట్టి ప్రభా, కీడు చేయడానికి త్వరపడే పాదాలుగా కాకుండా మేలు చేయడానికి మాత్రమే త్వరపడే పాదాలుగా మా పాదాలు ఉండడానికి సహాయం చేయండి. మా పొరుగు వారిని చూసి మేము వెనకబడిపోయేవారుగా కాకుండా పొరుగు వారితో, ఏమైనా తోటి సంఘస్థులతో సరిచూసుకొని గ్రహింపు లేనటువంటి వారిగా కాకుండా ఇదిగో తండ్రి నీతోటే మేము సరిచూసుకునేటువంటి భాగ్యం, మిమ్మల్ని మాదిరిగా పెట్టుకునే భాగ్యం, మిమ్మల్ని గురిగా పెట్టుకునేటువంటి భాగ్యం, మీ వైపు మాత్రమే చూసేటువంటి భాగ్యం ఈ ఆత్మీయ యాత్రలో నీ ప్రజలమైనటువంటి మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటూ అట్టి కృపను దయచేయమని ప్రార్థనలు విన్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు శ్రేష్ఠ నామమును బట్టి వినయపూర్వకంగా ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.